వెళ్ళిపోయారు.
హ్మ్.
కానీ నాయకులందరూ ధైర్యంగా నిలబడ్డారు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే jagan రోడ్డు మీదకి వచ్చాడో, రషీద్ ఇంటిని పరామర్శించడం కావచ్చు, సుబ్బారాయుడు ఇంటికి వెళ్ళడం కావచ్చు, ఆ టైంలో వచ్చిన జనస్పందన కావచ్చు, చూశాక అందులో ఎమ్మెల్సీ ఎలక్షన్ గెలుపు, ఈ మూడు ఎప్పుడైతే జరిగినాయో మళ్ళీ ధైర్యం వచ్చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఎవడు భయపడట్లేదు.
అవునా? హ్మ్.
అయితే ఏముంది, జైల్లో పెడతారు అంతే కదా.
హ్మ్.
అంటే వాళ్ళకి ఇది అలవాటు చేస్తారు. ఇప్పుడు ఆ నాయకులు ఎవరితో మాట్లాడినా సరే ఏముందబ్బా జైల్లో పెడతారు, 4 రోజులు పోతే బెయిల్ వద్దు, మనం వచ్చాక కేసు కొట్టేస్తాం కానీ చేయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఈలో ప్రిపేర్ చేసుకోండి అని చెప్తున్నారు.
హ్మ్.
వీళ్ళకి అంటే తర్వాత వచ్చాక మీరు వదిలిపెడతారా అని ఇప్పుడే కవ్విచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ జరిగే where there is action there must be reaction.
హ్మ్.
ఇవాళ జరిగే చర్యకి ప్రతి చర్య తప్పనిసరిగా రేపు ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు 4 తలకాయలు పగిలితే ఇప్పుడు 40 తలకాయలు పగులుతాయి.
హ్మ్.
ఇప్పుడు నలుగురు అరెస్ట్ అయితే రేపు 40 మంది అరెస్ట్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు వ్యక్తి అరెస్ట్ అయితే రేపు కుటుంబాలు అరెస్ట్ అవుతాయి.
హ్మ్.
ఇవన్నిటికీ ప్రిపేర్ కండి అని చెప్పేసి వీళ్ళకి అంటే అప్పుడు రెడ్ డైరీతో వాళ్ళకి ఎట్లాగా ఉత్సాహాన్ని ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళది మరి గ్రీన్ డైరీ అంటారా, ఎల్లో డైరీ అంటారా, ఏ డైరీ రాసుకుంటారా వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు రెడ్ డైరీ ఆయన ఒక్కడే రాసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏ ఊరికి ఆ ఊరు రాసుకుంటున్నారు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం రాసుకుంటున్నారు.
అవును.
చాలా ప్రమాదకరమైన అడుగు పడబోతుంది.
ఒక రాజకీయ నాయకులే కాదు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యే కాదు, ఈ రెడ్ డైరీలో అధికారులు కూడా బుక్ అవుతున్నారు. ఐపీఎస్ అధికారులు కానీ, ఐఏఎస్ అధికారులు కానీ, ఇప్పుడు వాళ్ళు ఏ స్థానంలో ఉంటారో, వాళ్ళు బదిలీ అవుతారా, అక్కడి నుంచి మార్పులు చేర్పులు చేస్తారా అనేది వాళ్ళకి ఒక అయోమయం జరుగుతున్నాయి కూడా, బదిలీలు కూడా జరుగుతున్నాయి. అది కూడా రెడ్ డైరీయేనా?
అది నాకు తెలిసి లోకేష్ ప్లాన్ చేసింది కాదు అది.
అంటే ఎందుకంటే దాని ముందు ఎన్నికల ముందు హడావుడి కూడా జరిగింది, కేసు కూడా పెట్టారు అప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో.